చిత్తూరు నగరంలో మూడో రోజు గణేష్ విగ్రహ నిమజ్జన కార్యక్రమానికి ప్రజలు సహకరించాలని డీఎస్పీ సాయినాథ్ కోరారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నుండి కట్టమంచి చెరువులో వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమాన్ని చేపడుతున్నామన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా వినాయక మండప నిర్వాహకులు క్రమపద్ధతిలో కట్టమంచి చెరువు చేరుకుని నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టాలన్నారు.
ప్రజలకు, తర్వాత వినాయక చవితి మండపాల సమితి ఉత్సవ కమిటీ సభ్యులకు, పెద్దలకు, యువకులకు అందరికీ ఆ, చిత్తూరు డిఎస్పీగా చేసే మనవి ఏమంటే, ఈరోజు ఫోర్ ఓ క్లాక్కి ఏవైతే నిమజ్జనం అవుతాయో మూడో రోజు as early as four ఓ క్లాక్కి ఆ మండపాల నుంచి బయలుదేరి దారిలో ఉన్నటువంటి పోలీసు సిబ్బంది ఏమైనా సూచనలు ఇస్తే ఆ సూచనలన్నీ పాటిస్తూ నిమజ్జనం ప్రాంతమైనటువంటి కట్టమంచి చెరువు కట్టుకు చేరుకొని అక్కడ నిమజ్జనం చేసుకొని భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను.